నాకు ముగ్గురు పిల్లలు. మాది గబ్బిలాలపేటలో ఉంటాం మేము. స్టార్టింగ్లో ఇద్దరు పిల్లల్ని ప్రైవేట్లో వేసినాను. ఫీజులకు బుక్స్కి అన్నీ అక్కడనే వేసేసి చదివించిన. నెక్స్ట్ మా ఆయన కాలు ఇరగడం వల్ల ఇక్కడ స్కూలు ఓపెన్ చేసినారు, రెంట్కి నడుపుతున్నారు అంటే అన్నీ ఫ్రీ కదా అని పిల్లలు ముగ్గురిని అదే స్కూల్లో వేసా. కానీ ఇప్పుడు అది పర్మనెంట్ కాదు అని తెలవడం వల్ల చాలా బాధగా ఉంది. ఫీజులు కట్టలేక బాలాజీ నగర్ పంపడం పోవడం కూడా పిల్లలకు బస్సు ఎక్కడం వల్ల దిగడం వల్ల కూడా ప్రాబ్లమ్స్. మేము ఇంట్లో ఉండము, చూసుకోలేము.
మా పిల్లలకి ఇక్కడ చదువుకోవడానికి స్కూల్ లేదు. పిల్లలు చిన్నవాళ్ళు, బాలాజీ నగర్ పంపించాలంటే బస్సులల్లో ఆటోలల్లో పోనీకే రావడానికి ఇబ్బంది పడుతున్నారు పిల్లలు.
మాది గబ్బిలాలపేట. మా ప్రాంతంలో పిల్లలు స్కూల్ కోసమని మేము ఒక గవర్నమెంట్ స్కూలు మాకు అప్పుడు డిసెంబర్లో 22లో మరి విద్యాశాఖ మేడ్చల్ జిల్లా విద్యాశాఖ వాళ్ళ అధికారులు మా దగ్గరకు వచ్చి మాకు స్కూలు శాంక్షన్ చేసినారు.
మన మేడ్చల్ జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశాల మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. మెయిన్ పర్పస్ ఏంటి అంటే ఈ హ్యాబిటేషన్స్కి చాలా దూరంలో గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. సో పిల్లలు, చిన్నపిల్లలు పోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనేది మాకు వాళ్ళు తీసుకొచ్చినటువంటి, మేము దృష్టికి తీసుకొచ్చినటువంటి విషయం. సో దీనికి మేము వాళ్ళకి ఏం చెప్పాము అంటే, మీతో పాటు ఆ కాలనీలో ఉన్నటువంటి ఎవరైతే లీడర్స్, అంటే లోకల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో అన్ని పార్టీల నుంచి వాళ్ళ నుంచి మనకు ఒక రిప్రజెంటేషన్ స్ట్రాంగ్గా వస్తే మేము జిల్లా విద్యాశాఖ పక్షాన ఒక స్కూల్ని, ప్రైమరీ స్కూల్ని ఇనీషియల్గా ఎస్టాబ్లిష్ చేయడానికి అభ్యంతరం ఏం లేదు అని చెప్పినాం.
రిక్వెస్ట్ ఏంటి అంటే, DO గారు ఎప్పుడైతే మనం అడిగారో 3 days back, collector గారు పాజిటివ్గా స్పందించారు, ఇమీడియట్గా ఫైల్ మూవ్ చేశారు. నిరంతరం కూడా ఈ యొక్క పాఠశాల యొక్క స్థాపన లోపల చాలా కష్టపడ్డారు. కాబట్టి ఈ శుభ సందర్భం లోపల మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు. ఈ రోజు ప్రారంభమైన ఈ పాఠశాల అతి త్వరలో ఒక గొప్ప స్ట్రెంగ్త్ కలిగిన మంచి పాఠశాలగా వస్తే బిల్డింగ్ వస్తుంది, టీచర్లు వస్తారు, టీచర్స్తో పాటు ఎక్విప్మెంట్స్ వస్తాయి, అన్నీ కూడా వస్తాయి. కాబట్టి ముందు పిల్లల్ని మనం రెగ్యులర్గా పంపిద్దామని చెప్పేసి ప్రతిజ్ఞ చేసుకుంటూ.
ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు, మమ్మల్ని పిలిపించినందుకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you very much.
నేను ఇక్కడ లాస్ట్ ఇయర్ నుంచి స్కూల్లో టీచింగ్ చేస్తున్నాను. ఇక్కడ మా స్కూల్లో స్ట్రెంత్ 120 ఉన్నారు. రెగ్యులర్గా వచ్చే స్టూడెంట్స్ 80 మెంబర్స్ ఉన్నారు. పిల్లలకి అంటే చాలా చాలా అంటే ఇబ్బంది ఉంది ఇక్కడ. వాళ్ళకి స్కూలు కానీ మా సరైన స్టాఫ్ కానీ ఏది లేదు. ఇక్కడ స్ట్రెంత్ అంతా మేము ఎక్కడంటే చెన్నాపూర్లో ఎన్రోల్ చేయించుతున్నాం సార్. వాళ్ళని అంత దూరం పంపించడం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ కారణంగా ఇక్కడ రూమ్ తీసుకొని పిల్లలకి ఇక్కడ టీచింగ్ చేస్తున్నాం సార్.
ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు టెంపరరీగా స్కూల్ ఏర్పాటు చేసిర్రు. పిల్లలకి దగ్గర ఉంటుంది అందుబాటులో అని చెప్పి మేము ప్రైవేట్ స్కూల్లో పంపలేము కాబట్టి నేను ఇక్కడ జాయిన్ చేసిన సార్. ఇక్కడ ఏం సంబంధించిన విధంగా చెన్నపురం స్కూల్ వాళ్ళు ఇస్తారని చెప్పారు. ఇప్పుడు పెద్ద పాపకి 5th complete అయిపోయింది. టీసీ కోసం మన చెన్నపురం స్కూల్ కాడికి పోతే 4 రోజుల నుంచి తిప్పుతున్నారు సార్. శనివారం నుంచి ఇప్పటి వరకు తిరుగుతున్నా, పని పెట్టుకొని తిరుగుతున్నా. టీసీ ఇస్తాము, రేపిస్తాము, ఆపిస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఈ రోజు పోతే ఏమంటారు, మీ పేరే లేదంటారు ఆడ మా పాపది. మరి నా పరిస్థితి ఏంది సార్? పని చేసుకుంటే బతకగలుగుతాం, పని పెట్టుకొని తిరుగుతున్నాం సార్. పెద్ద స్కూళ్ళలో పోతేనేమో టీసీ కావాలి, బోనపేట కావాలంటారు. మరి మా పరిస్థితి ఏంది సార్? చేసుకుంటే.
టీచర్స్ని కూడా ఒక గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ని కూడా మేము పంపిస్తామని అన్నారు, కానీ పంపివ్వలేదు. ఇప్పుడు జూన్లో మేము స్కూల్ ఓపెన్ చేయాలని అనుకుంటున్నాము, కానీ అధికారులు వచ్చి ఆ స్కూలు నడిపించొద్దు అని అక్కడ పెట్టిన బోర్డును తీసేసినారు. అది ఎందుకో మాకు తెలియదు. ఇప్పుడు జూన్లో మేము స్కూలు ఓపెన్ చేయాలి అనుకుంటున్నాము, కానీ అది ఎక్కడ పెట్టాలో మాకు అర్థం కావడం లేదు. అధికారులు మాకు స్పందించడం లేదు. మా పిల్లలు ఇక్కడ దాదాపు 150 మంది పిల్లలు ఉన్నారు. ఆ 150 మంది పిల్లలు ఇప్పుడు స్కూలుకి వెళ్ళకుండా ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళ పరిస్థితి ఏంటిది?
గత సంవత్సరం గబ్బిలాలపేటలో నడిచిన ఈ ప్రాథమిక పాఠశాల ఇప్పుడు బస్తీవాసుల కోరిక మేరకు శాంతినగర్లో మళ్ళీ ప్రారంభించే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఇక్కడ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ లేదని ఎన్నో సంవత్సరాల నుంచి చాలా బాధపడుతున్నాం. బాలాజీ నగరు, చెన్నపురం పోతురు పిల్లలు. బస్సులో కూడా పోతుంటే కూడా చాలాసార్లు యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు ముగ్గురు పిల్లలు చనిపోయారు. అయితే ఇక్కడ చెత్త ఏరుకునే పిల్లలు వాళ్ళు వీళ్ళు చాలా గరీబ్ వాళ్ళు ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. పెద్దవాళ్ళు అంటే వెళ్ళగలుగుతారు, చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి.
డంప్ యార్డ్ నుంచి వచ్చే కాలుష్యం కారణంగా తరచూ వార్తల్లోకి ఎక్కే జవహర్ నగర్లో దాదాపు 100 బస్తీలు ఉన్నాయి. ఈ బస్తీల్లో వేరే రాష్ట్రాల నుంచి, తెలంగాణలో ఇతర ప్రాంతాల నుంచి వలస వచ్చిన జనాభా 3 లక్షలకు పైగా ఉంటుంది. వీళ్ళంతా రోజు కూలీ చేసుకుని బతికేవాళ్ళు. వీళ్ళ పిల్లలు దాదాపు 1 లక్ష మందికి పైగా ఉంటారు. 1,00,000 మంది పిల్లలకి ఇక్కడ కేవలం రెండే రెండు హై స్కూళ్ళు, 8 ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. గబ్బిలాలపేట వంటి బస్తీలో ఒక్క ప్రాథమిక పాఠశాల కూడా లేదు. పేద కుటుంబాలు పిల్లల్ని చదివించుకోవాలని ఎంత ఉన్నా స్కూళ్ళు లేక నానా ఇబ్బందులు పడుతున్నారు.
మా పాపను 5 సంవత్సరాలు 6 సంవత్సరాల దాకా అంగన్వాడికి పంపించినాం. మళ్ళీ ఇక్కడ స్కూల్ కుల్లయిందంటే ఇక్కడ వేసుకున్నాం, దగ్గర ఉంటుంది కదా అని వేసుకున్నాం మా పాపను. మన్మరాలు, కొడుకు బిడ్డ. ఇక మేము చేతగానోళ్ళం, కాళ్ళు నొప్పులు, ముసలోళ్ళం అయిపోయినాం. ఆటో కిరాయి కూడా వెళ్ళలేదు మా దగ్గర. ఈ పూటకి వెళ్తే ఈ పూటకి వెళ్ళలేదు మా దగ్గర. మేము రోజు 40-50 ఆటో కిరాయిలు పెట్టుకొని ఎక్కడ చిన్న పాపను తీసుకెళ్తాం మేము. మగ పిల్లల గురించే భయం లేకుండే, ఇప్పుడు ఆడపిల్లలని చిన్న పిల్లలని ఇవ్వాలంటే కూడా భయం అవుతుంది కదా ప్రపంచం మీద. మీరు అందరు చూస్తున్నారు కదా, మీకు తెలుసు కదా, న్యూస్లో వింటున్నారు కదా. మాకు ఆడపిల్లల గురించి భయం అయిపోయింది. కొంచెం కడప దాటి బయట ఆడుకొని పోతే కూడా వాళ్ళ కాపలా కుక్కలాగా వాళ్ళ కాపలా ఉంటున్నాం మేము.
జిల్లా విద్యాశాఖ అధికారులు వచ్చారు గతంలో, సంవత్సరం కింద వచ్చిర్రు. అయితే ఆ సంవత్సరం అంతా ప్రైవేట్గానే కిరాయిలు ఇచ్చుకుంటా అందరికీ ప్రతి నెల మేము మనిషికి ఇంత సాయం చేసుకుంటా అక్కడ నడిపించినాము. సార్ వాళ్ళు అన్నారు ఇక్కడ దగ్గరలో చూసి మేము ల్యాండ్ ఏర్పాటు చేసి గవర్నమెంట్ స్కూల్ కట్టిస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు ఏ పని చేయలేదు. ఇక్కడ ఎక్కడో ల్యాండ్ దూరంగా 4 కిలోమీటర్లు ఇచ్చిర్రు. అయితే ఇక్కడ బస్తీలో ఏర్పాటు చేసి ఇస్తే ఇక్కడ అందరికి అందుబాటులో పిల్లలకు ఉంటుంది కాబట్టి దయచేసి ఇక్కడ చూసి ఇవ్వాలి. పిల్లల బుక్స్ కానీ అవి కానీ ఒక గవర్నమెంట్ టీచర్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని మీకు కోరుకుంటున్నాం సార్.
మాకు స్కూల్ని ఇక్కడ శాంక్షన్ చేసి పిల్లలకి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాం సార్.
దూరం వెళ్ళడానికి ఇబ్బంది అవ్వడం వల్ల మేము ఇక్కడ స్కూల్ కావాలి. 4 బస్తీలు ఉన్నాయి ఇక్కడ, ఒకటి కూడా కాదు. మాకు హెల్ప్ చేయండి ప్లీజ్.
దయచేసి ఇంతమంది పిల్లలు ఉండరు, వాళ్ళందరికీ గవర్నమెంట్ స్కూల్ 10వ తరగతి వరకు మాకు ఇక్కడ కావాలి.
మా పిల్లలకు పర్మనెంట్గా 10 వరకన్నా ఇక్కడ స్కూల్ ఓపెన్ చేయమని కోరుకుంటున్నాను.
हम लोग पूरी बस्ती के पूरे लोग मिलके एक रिक्वेस्ट कर रहे गवर्नमेंट से, यहाँ स्कूल डालो 10 तक।
మరి ఇక్కడ ఉండాలి స్కూలు తప్పకుండా అని కోరుతున్నాం మేము. మీకు దండాలు పెడతాం.
గబ్బిలాలపేటలో ప్రాథమిక పాఠశాలకి అనుమతి ఇచ్చినట్టే ఇచ్చి ఇప్పుడు అధికారులు చేతులు దులుపుకుంటున్నారు. 5వ తరగతి పాస్ అయిన పిల్లలకి టీసీలు ఇవ్వటానికి ఇబ్బంది పెట్టడమే కాక సుమారు 150 మంది చిన్నారులకు ఈ సంవత్సరం స్కూలే అందుబాటులో లేకుండా చేస్తున్నారు. తల్లిదండ్రుల ఆవేదన ఎవరికీ పట్టలేదు.